అహోబిళంలో అహోబలం సినిమా పోస్టర్ పాట ఆవిష్కరణ. అహోబలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో అహోబలం సినిమా పోస్టర్ మరియు పాటను ఆలయ 46వ పీఠాధిపతి రంగనాథ యతీంద్ర మహాదేశికన్ స్వామి ఆవిష్కరించారు. ప్రముఖ పారిశ్రామికవేత్త, చిత్ర నిర్మాత శెట్టి విజయ్ కుమార్ మాట్లాడుతూ అహోబలం ఆలయ విశిష్టత, ఆచారాలను ప్రజలకు తెలియజేయడానికి ఈ సినిమాను రూపొందించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మాజీ ఉపాధ్యక్షుడు గూడూరు సంజీవరాయుడు, చిత్ర యూనిట్ సభ్యులు పాల్గొన్నారు. ప్రత్యేక పూజల అనంతరం పోస్టర్ పాట స్క్రీన్ను ప్రారంభించారు.
ఈ అహోబిల క్షేత్రంలో ఈరోజు చివరి రోజు. ఈరోజు ఈ చివరి రోజు అయినటువంటి పవిత్రోత్సవాల చివరి రోజు అయినటువంటి ఈ రోజున ఈరోజు Ahobilam the history of the mystery ఈ చిత్రం యొక్క ఒక పాటను మన పీఠాధిపతి అయిన 46వ పీఠాధిపతి అయినటువంటి శ్రీ రంగనాథ యతీంద్ర మహాదేశికన్ స్వామివారి చేతుల మీదుగా ఈరోజు మన పాటను ఆవిష్కరింపజేశాము. ఈ పాట కేవలము మొత్తము నవనరసింహస్వాముల చుట్టూ తిరుగుతూ ఆధ్యాత్మికంగా రూపొందించినటువంటి పాట ఈ పాట. అలాగే ఈరోజు ఈ మొత్తం అహోబిలం చిత్రం అంతా కూడా ఇక్కడ ఉన్న నవనరసింహ క్షేత్రాల గురించి పూర్తిగా వివరిస్తూ ఈ నవనరసింహ క్షేత్రాల యొక్క నరసింహస్వామి వైభవాన్ని, నరసింహస్వామి యొక్క కీర్తిని చాటుతూ మన మూవీ తయారైందండి. ఈ మూవీ ఒకసారి కనుక రిలీజ్ అవుతే దేశ విదేశాల్లో ఉన్న మన తెలుగు భక్తులందరికీ కూడా, తెలుగు, తమిళ్, కన్నడ, సౌత్ ఇండియా భక్తులందరికీ కూడా ఈ మూవీ గురించి, మన అహోబిలం ప్రాశస్త్యం గురించి కూడా వాళ్ళకందరికీ తెలియజేయాలనేదే ఈ చిత్రం యొక్క ముఖ్య అంశం, ముఖ్య ఉద్దేశము. ఇంకా పైపెచ్చు ఈ సినిమా రిలీజ్ అయితే షార్ట్లీ మొత్తం ప్రపంచానికే అహోబిలం నరసింహస్వామి చరిత్ర కూడా తెలియజేయవచ్చు అనేది మా అభిమతం, మా ఉద్దేశం కూడా. సో నరసింహస్వామి కీర్తిని దేశ విదేశాల్లో వ్యాపింపచేయాలనేది మా ముఖ్య ఉద్దేశం అండి. ఈ చిత్రం నిర్మాణం యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి నరసింహస్వామి కీర్తిని దశ దిశలా వ్యాప్తి చేయాలనే ఉద్దేశము. ఆ తర్వాత ఈ చిత్రంలో ఈరోజు ఏంటంటే పవిత్రమైన రోజు ఈరోజు. అలాగే మన 46వ పీఠాధిపతి గారు కూడా రేపటి నుంచి ఇక్కడ అందుబాటులో ఉండట్లేదు. అందువలన పవిత్రోత్సవాల చివరి రోజైన ఈరోజు 46వ పీఠాధిపతి అయినటువంటి మన యతీంద్ర మహాదేశికన్ గారి చేతుల మీదుగా మన పాట రిలీజ్ చేయడము, ఈ పాట చాలా సంతృప్తికరంగా రావడము, మన అహోబిలంలో ఉన్నటువంటి నవనరసింహ క్షేత్రాల గురించి వివరిస్తూ ఈ పాట ఉంటుందండి. సో ఇట్లాంటి పాటలు ఇంకా రెండు కూడా ఉన్నాయి ఈ చిత్రంలో. షార్ట్లీ ఈ సినిమా చిత్ర నిర్మాణం దాదాపు పూర్తయింది. అతి త్వరలోనే ఇది సినిమా థియేటర్లో కూడా రిలీజ్ చేయబడుతుంది. అలాగే ఓటీటీ ప్లాట్ఫామ్లో కూడా ఈ మూవీ రిలీజ్ చేయబడుతుందండి. సో ఈరోజు ఇంత పవిత్రమైన రోజున, అలాగే ఈరోజు స్వామివారి అనుగ్రహం ఉండడం వలన ఈరోజు నా బర్త్డే కూడా ఈరోజే జరిగింది. సో నా బర్త్డే రోజు ఈ పాటను రిలీజ్ చేయడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఇట్లాంటి పాటలు, ఇట్లాంటి సినిమా మూవీ చేయడం అంటే ఈ క్షేత్రంలో పుట్టి, అంటే నేను కూడా అహోలో పక్కనే జన్మించడం జరిగింది. ఈ క్షేత్రంలో పుట్టడం నా పూర్వజన్మ సుకృతం అని కూడా నేను భావిస్తున్నాను. సో ఈరోజు నరసింహస్వామి చరిత్రను తెర మీదకి ఎక్కించడంలో ఆ దేవుడే నా వెంటుండి ఆయన మూవీని ఆయనే నాతో చేయించాడేమో అని నేను భావిస్తున్నాను. అందుకే ఈ క్షేత్రంలో పుట్టడం కూడా నా పూర్వజన్మ సుకృతంగా కూడా నేను భావిస్తున్నాను. ఈరోజు నరసింహస్వామి క్షేత్రాన్ని ఈ చిత్రం ద్వారా దశ దిశలా వ్యాపింపచేయడము, అలాగే యునెస్కో అంటే కూడా యునెస్కోలో మన అతి పురాతనమైన ప్రాచీనమైనటువంటి మన అహోబిలం కూడా యునెస్కో వారు గుర్తింపుకు వెళ్ళేలా కూడా మా మూవీ తయారు చేయబడిందని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఫ్యూచర్లో డెఫినెట్గా ఈ మూవీ ఒక మంచి భక్తులకందరికీ, నరసింహస్వామి భక్తులకందరికీ ఒక మంచి చిత్రము, ఒక మంచి సందేశాత్మక చిత్రంగా రూపొందుతుండటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. షార్ట్లీ దీన్ని కూడా ఓటీటీ ప్లాట్ఫామ్ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ మూవీ విడుదల చేయడంలో వచ్చిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మీరందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నా పేరు శెట్టి విజయ్ కుమార్.